అక్టోబర్ 7తో 44 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జానపద, పౌరాణిక, చారిత్రక చిత్రాల్లో నటుడిగా లెక్కకు మించిన సినిమాలు చేసి పురాణ పురుషుడిగా ప్రేక్షకుల మనసులో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు నటరత్నం ఎన్టీ రామారావు గారు. 1970వ దశకం వచ్చేసరికి సాంఘిక చిత్రాల్లో తన వైభవాన్ని కొనసాగించారు. 1977వ సంవత్సరం ఎన్టీఆర్ కెరీర్లో అతి కీలకమైన సంవత్సరంగా చెప్పాలి. ఆ ఏడాది దానవీర శూరకర్ణ, అడవి రాముడు, యమగోల వంటి సిల్వర్ జూబ్లీ సినిమాలో ఆయన కెరీర్ పీక్స్కి వెళ్ళిపోయింది. ఆ క్రమంలోనే 1979లో వచ్చిన డ్రైవర్ రాముడు, వేటగాడు చిత్రాలు ఎన్టీఆర్ తిరిగిలేని హీరోగా నిలబడ్డారు. ఆ సమయంలోనే ఎన్టీఆర్ దరిదాపుల్లో మరో హీరో లేరంటే అతిశయోక్తి కాదు. ఆ వరుసలోనే వచ్చిన మరో సిల్వర్ జూబ్లీ సినిమా కొండవీటి సింహం. తమిళంలోని శివాజీ గణేశన్ హీరోగా రూపొందించిన తంగ పథకం చిత్రం ఆధారంగా ఈ చిత్రాన్ని రూపొందించారు దర్శకుడు కె రాఘవేంద్రరావు గారు. 1981వ అక్టోబర్ 7న విడుదలైన కొండవీటి సింహం సంచలన విజయం సాధించింది. కలెక్షన్ల వర్షం కురిపించింది. రోజా మూవీస్ పథకంపై ఎంఎం అర్జున్ రాజు, శివరామరాజు ఈ చిత్రాన్ని నిర్మించారు.
ఎన్టీఆర్ ద్విపాత్ర అభినయం చేసి ఈ సినిమాలో ఎస్పీ రజనీత్ కుమార్గా పాత్రలో తన నట స్వరూపాన్ని ప్రదర్శించారు. రాము పాత్రలో శ్రీదేవితో కలిపి ఆయన వేసిన స్టెప్పులు ప్రేక్షకులు విశేషంగా ఆకట్టుకున్నాయి. సంగీతం దర్శకుడు చక్రవర్తి సారథ్యంలో రూపొందించిన ఈ చిత్రంలో పాటలన్నీ సూపర్ హిట్ అయ్యాయి. అయితే పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా ఆయన అన్ని సందర్భంలో సపోర్ట్గా నిలిచి యంగ్ క్యారెక్టర్లోని ఎన్టీఆర్ నటన అద్భుతమని చెప్పాలి. సెంటిమెంట్, యాక్షన్, గ్లామర్, కామెడీ ఇలా అన్ని ఎలిమెంట్స్లో ఇక ఈ సినిమాకు బాగా కుదిరాయి. దాంతో ప్రేక్షకులు ఈ చిత్రాన్ని బ్రహ్మరథం పట్టారు. విడుదలైన అన్ని సెంటర్స్లో కూడా కలెక్షన్ వర్షం కురిపించింది. 1980వ దశకం ప్రారంభంలో కలెక్షన్ పరంగా కొత్త రికార్డు సృష్టించింది. అదే చిత్రంగా కొండవీటి సింహం నిలిచింది. కలెక్షన్ పరంగా, రన్ పరంగా అప్పటి వరకు ఉన్న రికార్డులను ఈ చిత్రం అధిగమించింది. ఈ చిత్రాన్ని దిగ్విజయంగా 300కు రోజుకు పైగా ప్రదర్శించారు. విడుదలైన అన్ని కేంద్రంలో 50 రోజులు లేట్ రన్తో కలిపి మొత్తం 52 కేంద్రాల్లో 37 ప్లస్ 15 ప్లస్ 100 రోజులు 16 ప్లస్ కేంద్రంలోని 175 రోజులు సిల్వర్ జూబిలీస్లో కూడా ఆడడం జరిగింది. 315 రోజులు ఆడి ఒక సంచలనం సృష్టించింది కొండవీటి సింహం.